To all walkers of Mahabubnagar, మనము ప్రజాస్వామ్యంలో ఉన్నాము. వాక్ స్వాతంత్రము ఉంటుంది అనే విషయము గమనించకపోతే ఎవరి భావజాలాలు వారు చెప్పుకోకపోతే ఇది ప్రజాస్వామ్యం కాదు. ఇంత అసహనము అవసరము లేదు. మనము 5 నెలల క్రితము అసెంబ్లీ ఎన్నికలు చేసుకున్నాము. జై రాజ్యాంగం, జై రాజ్యాంగం, జై రాజ్యాంగం, జై ప్రజాస్వామ్యం, జై ప్రజాస్వామ్యం, జై భీమ్, జై భీమ్, జై రాజ్యాంగం, జై భారత్, జై తెలంగాణ. అందరికీ విద్య కావాలి, అందరికీ నాణ్యమైన విద్య కావాలి, అందరికీ నాణ్యమైన వైద్యసేవలు కావాలి, యువతకి ఉపాధి కావాలి, అగ్రికల్చర్ రైతుల యొక్క ఆదాయం పెరగాలి. జై భారత్, జై ఇండియా,
జై జవాన్, జై కిసాన్.
మోడీ గారి పరిపాలనకు సంబంధించి మాట్లాడే హక్కులు ఉన్నాయి. మోడీ గారు ఏం చేశారు, ఏం చేయలేదు, ఏం చేసి ఉండాల్సింది అనే విషయాలు మాట్లాడే హక్కు మనకున్నది. మీకు ఎందుకు కోపాలు వస్తున్నాయి? ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు, మీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, మీకు డెమోక్రసీ మీద నమ్మకం లేదు. కాబట్టి ఈ రోజు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలందరికీ దూరం ఉండండి, దూరంగా జరగండి. మేము ప్రభుత్వాలు ఏం చేశాయి, ప్రభుత్వాలు ఏం చేశాయి, ప్రభుత్వాలు ఏం చేయటం లేదు అని మాట్లాడే హక్కు మాకు ఉంది.
మాట్లాడే హక్కు ఉంది కానీ ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే ఇది కరెక్ట్ కాదు. మీరు బాగా చదువుకున్నారని చెప్తున్నారు, కానీ మీ చదువంతా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి సంబంధించి మీ కడుపు నిండినే కాబట్టి, మీరు కంఫర్టబుల్ ఉన్నారు కాబట్టి దేశంలో ఉన్నటువంటి
మైక్ బంద్ చేయండి ఫస్ట్.
80 కోట్ల మంది పేదరికంలో ఉన్నారు. అందుకే 80 కోట్ల మందికి రేషన్ బియ్యం ఇవ్వాల్సి వస్తుంది ఈ దేశంలో. ఈ దేశంలో 2015లో housing for all, Prime Minister Awas Yojana దేశంలో 2022 కాన్స్టిట్యూషన్ పెట్టారు. అంటే ఇది పేదలకు సంబంధించిన గవర్నమెంట్ కాదా? మధ్యతరగతికి సంబంధించిన గవర్నమెంట్ కాదా? ఒక సంపన్నులకు మాత్రమే చేస్తారా? ఓన్లీ అదానీ అంబానీ లాంటి సంపన్నులు కనబడతారా? పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కనబడరా?
చూపిస్తాడు. దేశాల్లో మన ప్రతిష్టను, గౌరవాన్ని పెంచింది ఎవరు? మోదీ ఓన్లీ. మోదీ మాత్రమే ప్రపంచంలో భారతదేశాన్ని
ఇప్పుడు మెజారిటీ వాళ్ళు ఉన్నారని, వాళ్ళ గొంతులు ఎక్కువ ఉన్నాయని మనం ఈ రకంగా భయపడాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళు దయచేసి మీరు మాబ్ బిహేవియర్ని కంట్రోల్ చేయండి. మేము చాలా శాంతియుతంగా రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ద్వారా మేము ఈ ప్రభుత్వాలు ఏం చేసినది, ఏం చేయలేదని మేము చెప్తున్నాము. ఏం చేయలేదు, ఏం చేసి ఉండాల్సింది అని మాట్లాడుకోవడమే తప్పెట్లవుతుంది, తప్పెట్లవుతుంది. ప్రజాస్వామ్యం ఇచ్చేటువంటి హక్కుల్ని ఏ రకంగా వీళ్ళు ఆపుతున్నారు? ఇది కరెక్టా? పాకిస్తాన్లో అపోజిషన్ పార్టీలకు సంబంధించిన నెరేటివ్స్ మాత్రమే ఇస్తారు తప్ప 10 సంవత్సరాల్లో ప్రజలకి ఏం చేశారో చెప్పరు, ఎన్ని ఉద్యోగాలు ఇప్పించిందో చెప్పరు, ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేసిందో చెప్పరు, ఎన్ని ఇల్లు కట్టించిందో పేదలకు చెప్పరు, ఎంత వ్యవసాయంలో రైతులకు ఎంత ఆదాయం పెరిగిందో చెప్పరు, ఎన్ని ఆసుపత్రులు కట్టించిందో చెప్పరు, ఎన్ని గవర్నమెంట్ బడులు కొత్తలు కట్టించిందో చెప్పరు, ఎన్ని కొత్త గవర్నమెంట్ కొత్త స్కూళ్ళు పెట్టిందో చెప్పరు, ఎన్ని ఉన్న ప్రభుత్వ స్కూళ్ళని ఇంప్రూవ్మెంట్ చేసిందో చెప్పరు. మరి ప్రజలకు ప్రభుత్వం అంటే, అభివృద్ధి అంటే ఏంటనే విషయము మీరే ఆలోచన చేసుకోండి, మీరే నిర్ణయం చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.